హలో, ఎయిర్ ట్రైన్ ఈ పేరు విన్నారా? అంటే గాలితో పాటు పోటీ పడుతూ వేగంగా వెళ్ళే ట్రైనా అనేటువంటి సందేహం వస్తుంది మీకు. కానీ కాదు. ఎయిర్ ట్రైన్ అంటే ఏంటంటే మన కంట్రీలో అంటే మన ఇండియాలో ఫస్ట్ టైం ఎయిర్ ట్రైన్ ఒకటి త్వరలో అందుబాటులోకి వస్తోంది. ఈ ఎయిర్ ట్రైన్ స్పెషాలిటీ ఏమిటో తెలుసా? డ్రైవర్ లేకుండానే ఈ రైలు పట్టాలపై ఆటోమేటిక్గా ప్రయాణించనుంది. భయపడకండి, ఇది చాలా సేఫ్టీ జర్నీ అంటున్నారు. అంతేనా? ఈ రైల్లో ప్రయాణికులకు ఫ్రీగానే ప్రయాణం కల్పించనున్నారు. ఈ ఎయిర్ ట్రైన్ పట్టాలెక్కితే ప్రయాణికులకు మరింత సులభంగా ప్రయాణం సాగించడం ఈజీ అవుతుంది, సాధ్యం అవుతుంది అంటున్నారు. మరి ఈ సందర్భంగా ఎయిర్ ట్రైన్ ఏంటి, అలాగే దీన్ని అసలు ఎక్కడ ప్రారంభిస్తారు? ఢిల్లీ ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన దేశంలోనే అత్యంత రద్దీ అయిన ఎయిర్పోర్ట్ మనకు తెలుసు. ఏటా 7 కోట్లకు పైగా ప్రయాణికులు ఈ ఎయిర్పోర్ట్ నుంచి రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. వచ్చే 6 నుంచి 8 ఏళ్లలో ప్రయాణికుల సంఖ్య 13 కోట్లకు చేరుకుంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్కు వచ్చే వాళ్ళలో 25% ప్రయాణికులు టెర్మినల్ 1, 2, 3 మధ్య రాకపోకలు ఎక్కువగా కొనసాగిస్తూ ఉంటారు. ఎయిర్పోర్ట్లో విమానం దిగిన ప్రయాణికులు బయటికి రావడానికి బస్సు సర్వీసులను ఉపయోగించాల్సి ఉంటుంది. ప్రయాణికులు ఒక టెర్మినల్ నుంచి మరో టెర్మినల్కి వెళ్లేందుకు చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలోనే ఢిల్లీ ఎయిర్పోర్ట్లోని థర్డ్ టెర్మినల్స్ అంటే ఈ 3 టెర్మినల్స్ మధ్య మొత్తం 7.7 కిలోమీటర్ల పొడవున ఈ ఎయిర్ ట్రైన్ సిస్టమ్ను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎయిర్పోర్ట్లోని 3 టెర్మినల్ మధ్య ప్రయాణికుల ప్రయాణం అత్యంత సులభతరం చేయడానికి 2000 కోట్లతో ఈ ఎయిర్ ట్రైన్ అందుబాటులోకి తీసుకొస్తున్నారు. 2027 నాటికి ఈ ఎయిర్ ట్రైన్ వినియోగంలోకి తీసుకొచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. మరి air train automated people mover APM అని కూడా పిలుస్తారనమాట. ఈ తొలి ఎయిర్ ట్రైన్ ప్రాజెక్టుకు సంబంధించిన బిడ్లను ఏడాది అక్టోబర్, నవంబర్ నెలల్లో అంటే నెక్స్ట్ మంత్, ఆ పై మంత్ స్వీకరిస్తారు. ఇందులో ప్రాజెక్టు దక్కించుకున్న వారికి ఈ ఆర్థిక సంవత్సరం చివరిలోగా ప్రాసెస్ మొత్తం పూర్తి చేసి పనులు అప్పగించేస్తారు. ఈ ఎయిర్ ట్రైన్ అనేది పరిమిత సంఖ్యలో కంపార్ట్మెంట్లను కలిగి ఉంటుంది. చూడ్డానికి మెట్రో రైల్ మాదిరిగానే ఉండే ఈ ట్రైన్ డ్రైవర్ అవసరం లేకుండానే ట్రాక్పై ఆటోమేటిక్గా ప్రయాణం చేయడం విశేషం. నిర్ణీతమైన ట్రాక్లో అంటే నిర్దేశించిన ఒక ట్రాక్లో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా ప్రయాణించడానికి ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లోని ఇతర టెర్మినళ్లు, పార్కింగ్, క్యాబ్ పికప్ పాయింట్లు, హోటల్స్ మొదలైన వాటిని చేరుకోవడానికి ఎయిర్ ట్రైన్ను నడపనున్నారు. మరి ఎయిర్ ట్రైన్లో ఇంటర్నేషనల్ ప్రయాణికులకు ఫ్రీగానే ప్రయాణాన్ని కూడా అందించనున్నట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. చూడాలి, ఎయిర్ ట్రైన్ అందుబాటులోకి వస్తే కనుక ఇంకా ఎన్ని మార్పులు వస్తాయి, దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, ఎంత ఫాస్ట్గా వెళుతుంది, ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో మనకి తెలుస్తాయి.